కుప్పం మండలంలోని ఊరినాయనపల్లికి చెందిన వెంకటేష్ కుమారుడు సుధాకర్కు సోనాశనపల్లికి చెందిన ఝాన్సీకి పదేళ్ల క్రితం వివాహం అయింది. కాగా బ్రతుకు తెరువు కోసం మూడేళ్ల క్రితం బెంగళూరుకు వెళ్లామని ఝాన్సీ తెలిపారు. ఈ నేపథ్యంలో గత ఆరు నెలల క్రితం తన భర్త సుధాకర్ తనకు తెలియకుండా బెంగళూరు నుండి వచ్చేశాడని ఆవేదన వ్యక్తం చేసింది. తన మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తే చనిపోతానని తన బంధువులకు సుధాకర్ మెసేజ్ చేశాడని ఝాన్సీ తెలిపారు. తన మామ అయిన సుధాకర్ తండ్రి వెంకటేష్ వద్దకు వెళ్ళగా తమకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు తమకు సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తున్నారని ఝాన్సీ కన్నింటి పర్వంతం అయ్యారు. తమకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారని అన్నారు. తన భర్త సుధాకర్ రెండో పెళ్లి చేసుకున్న విషయం ఆలస్యంగా ఇప్పుడు తెలిసిందన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఆమె కోరింది.
ఉండి నువ్వు ఒక పక్కలో ఉండు, వాళ్ళు ఒక పక్కలో ఉంటారని నన్ను మా మాటలతో మనస్తాపానికి గురి చేస్తాను. నాకు బతకాలని కూడా ఆశ కూడా లేదు. అందుకే నేను సిఐ సార్కి కంప్లైంట్ ఇచ్చినాను. నాకు న్యాయం జరగాలని కోరుతున్నాను. నా ఇద్దరు నా పిల్లలు, వీళ్ళని చూసన్నా మాకు న్యాయం జరగాలనేసి నేను కోరుకుంటున్నాను. కనీసం పిల్లల్ని కూడా అతను పట్టించుకోలేదు. మొన్న ఒకటో తేదీ వచ్చిన తర్వాత కూడా పిల్లల్ని ఎలా ఉన్నావని కూడా పలకరించనే పలకరించలేదు. మమ్మల్ని చూస్తేనే అతనికి మా ఇద్దరు మేము కలిసి ఉంటే నేను చనిపోతానని బెదిరిస్తున్నారు. దానికి మేము చేసేది ఏం లేక న్యాయం కోసం సిఐ సార్ కంప్లైంట్ ఇచ్చినాము. అంతే సార్ మాకు.